జిల్లాలు ఎట్లా కదులుతున్నాయంటే జూబ్లీహిల్స్ గల్లీలు నిండిపోయా అంతే. తెలంగాణలోని చోటామోటా లీడర్లంతా జూబ్లీహిల్స్ లోనే తిష్టవేశారు. ఏ గల్లీ చూసినా జిల్లాల నుంచి వచ్చిన నేతలే కనిపిస్తున్నారు. తమ పార్టీల తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు. ఆయా పార్టీల అభ్యర్థుల గెలుపు కోసం చెమటోడుస్తున్నారు.
కుడుము అంటే పండగ అన్న సామెత తెలంగాణలో చాలా పాపులర్. ఇదే సామెత పాలిటిక్స్ కు అప్లై చేస్తే ఉప ఎన్నిక అంటే అన్ని పార్టీల్లోని చోటా మోటా నేతలకు పండగ. ఇప్పుడు జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం రాష్ట్రంలోని చిన్న చితక నేతలంతా హైదరాబాద్ లో వాలిపోయారు. బోరబండ నుంచి మొదలు పెడితే షేక్పేట్ దాకా క్యాంపెయిన్ ను షేక్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ లోని ఏ డివిజన్ లో చూసినా, ఏ గల్లీలో చూసినా జిల్లాల నుంచి వచ్చిన నేతలే కనిపిస్తున్నారు. బోరబండ, వెంగళరావు నగర్ లో ఖమ్మం, వరంగల్ నేతలు, యూసఫ్గూడలో అన్ని పార్టీలకు చెందిన బీసీ నేతలు, షేక్పేట్లో మైనార్టీ లీడర్లు ప్రచారం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ లో ఒకరికొకరు ఎదురుపడ్డ ఆయా జిల్లాల నేతలు జెండాలు పక్కన పెట్టి ఆప్యాయంగా పలకరించుకుంటున్నారు. ఓటర్ల నాడి ఏంటో అడిగి తెలుసుకుంటున్నారు. ఆదివారం వరకు క్యాంపెయిన్లోనే మునిగి తేలనున్న ఈ జిల్లా నేతలు ఆదివారం సాయంత్రం సొంత జిల్లాలకు వెళ్లనున్నారు.